హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చాలా healthy recipe అండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ వెరీ వెరీ హెల్దీ అండి. చాలా ఇంపార్టెంట్ రెసిపీ అనమాట. మరి ఈ రెసిపీ నేమ్ ఏంటో మీకు తెలుసా? నువ్వులుండలండి. నువ్వులుండలు చాలా రకాలుగా చేస్తాం మనం. నా ఛానల్లోనే 2 టైమ్స్ నేను నువ్వులుండలు చేశానండి, కానీ డిఫరెంట్గా చేశానన్నమాట. ఒక్కొక్కటి ఒక్కోలాగున్నాయి. ఈసారి కూడా నువ్వులుండలు ప్రిపేర్ చేస్తున్నా అండి, కానీ ఈసారి వేరే ప్రాసెస్ అనమాట. ఇది వచ్చేసి ప్రెగ్నెన్సీ లేడీస్కి, అలాగే బ్లడ్ ఎవరిలో అయితే తక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళకి చాలా చాలా హెల్దీ అండి ఇది. మరి ఇంకా లేట్ చేయడం ఎందుకు, నువ్వులుండలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా నువ్వుల్ని ఇలా వేయించుకోవాలి. ఇక్కడ నేను తెల్ల నువ్వులు అలాగే నల్ల నువ్వులు రెండు తీసుకున్నా అండి. కాకపోతే ఇక్కడ నల్ల నువ్వుల క్వాంటిటీ కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. అంటే మన కొలత ప్రకారం చెప్పాలి అంటే నల్ల నువ్వులు 4 కప్పులు తీసుకుంటే తెల్ల నువ్వులు 1 కప్పు మాత్రమే తీసుకున్నాను అనమాట. తర్వాత బాదం గోడంబి తీసుకోవాలండి. మనం ఇష్టం, ఇది కొంచెం ఎక్కువగా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేనైతే 1 కప్పు మాత్రమే బాదం గోడంబి తీసుకున్నాను. వీటిని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేశానండి. మరీ మెత్తగా పట్టకూడదండి, కొంచెం వడకలు వడకలుగా ఉండేలాగా మిక్సీ పట్టాలన్నమాట. ఇలా పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇలా పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలకి పొట్టు తీసేసి, అంటే పూర్తిగా తీయకూడదండి, దీనికి కూడా కొంచెం అలా పొట్టు తీసేయాలన్నమాట. అన్నిటికీ ఏం తీయాల్సిన అవసరం లేదు. వీటిని ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బెల్లాన్ని ఇలా దంచి పెట్టుకోవాలండి. ఇక్కడ మనం బెల్లం కొంచెం మెత్తగానే దంచి పెట్టుకోవాలండి, లేకపోతే మిక్సీ బ్లేడ్లు పోతాయన్నమాట. సో అందుకోసమని బెల్లం అయితే ఇలా దంచేసుకొని ఈ నువ్వులు బెల్లం రెండు కలిపి మిక్సీ పట్టేశాను. నువ్వులు కూడా చాలా మెత్తగా మిక్సీ పట్టకూడదండి. ఇక్కడ మీరు చూసినట్లయితే గరుకు గరుకుగా ఉంది చూడండి నువ్వుల పిండి కూడా. సో ఇలా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న బాదం ఉంది కదా, నెయ్యిలో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి తీసుకున్నాను. ఆ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న బాదం ఉంటుంది కదా, ఆ మొత్తాన్ని కూడా నెయ్యిలో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎప్పుడూ ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే బాదం తొందరగా మాడిపోతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది కొద్దిగా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పెట్టుకున్న నువ్వుల పిండి అలాగే వేయించిన శనక్కాయ విత్తనాల పిండి ఉంది కదా, అవి రెండింటినీ కూడా ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఇలా ఉండలు చేసి పెట్టుకోవాలన్నమాట. అంతేనండి, ఈజీ ప్రాసెస్లో తక్కువ టైంలో హెల్తీగా నువ్వులుండలు రెడీ అయిపోయాయి. ఇది హెల్త్కి చాలా చాలా మంచిదండి. నేనైతే మా పిల్లలకు కనీసం ఒక 2 మంత్స్కి ఒకసారి అయినా ఇవి చేసి పెడతాను. ఒక్కసారి మనం చేసి పెట్టుకున్నామంటే 15 డేస్ 20 డేస్ వరకు కూడా ఇవి ఏమీ కూడా చేంజ్ అవ్వవు. ఒకవేళ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా వీటి టేస్ట్ ఏమీ మారదండి. 1 మంత్ అయినా కూడా ఎలాంటి చేంజ్ లేకుండా అలానే ఉంటాయన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.